ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచ్యగ్నిః. ఓం దుం దుర్గాయే నమః. ఓం రాహుగ్రహాయే నమః. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వారు, తులారాశి వారు, సింహరాశి వారు, వృశ్చిక రాశి వారు, మకర కుంభ మీన రాశి వారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము 18 సార్లు పఠించి, అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని, శ్లోకాన్ని, స్తోత్రాన్నైనా సరే రోజుకి 2 సార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని, జ్ఞానాన్ని ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశ్యము. ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది, సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు. అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము. స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ 22వ తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి, తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు.
ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్చము నీచము, అట్లాగే స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే గాని వీరికంటూ ఒక ఇల్లు లేదు, వీరికంటూ ఒక సంస్థానము లేదు. వారు ఏ ఇంట్లో ఉంటే, ఏ నక్షత్రంలో ఉంటే, ఏ గ్రహాన్ని వీక్షిస్తే, ఏ గ్రహము వీరిని వీక్షిస్తే, ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా. వీరు సర్పగ్రహాలు. అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి ఆ సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా. కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని, అట్లాగే సవ్యకాల అపసవ్యకాల అర్ధకాల సర్పయోగ దోషాలని, సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని, అట్లాగే జన్మలగ్నం నుంచి కూడా 12 లగ్నాలకి వీరు లగ్నంలో ఉంటే ఏంటి, కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి, తృతీయంలో ఉంటే ఏంటి, చతుర్థంలో ఉంటే ఏంటి, అంటే ఈ రాహుకేతువులు 12 లగ్నాలలో 12 రాసుల్లో దాదాపుగా 144 ప్లస్ కేతువు నుంచి చూస్తూ ఇంకో 144, 288 కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా. అయితే వీరి యొక్క దశలో, అంతర్దశలో, విదశలో, సూక్ష్మ దశలో, ప్రాణదశలో వచ్చినప్పుడు, గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థానగతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసుల వారికి అయితే గనక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ 23వ తేదీన. అది తన యొక్క మిత్రరాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి. కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవ్వరికీ తెలియదు, అంత మర్మగర్భంలో ఉన్నటువంటి ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని, శని ఇచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి కుంభరాశి, మకరం అనేటటువంటిది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ రాహుగ్రహము అష్టమ రాశిలో సంచారము ఆల్రెడీ కొన్ని నెలబడి జరుగుతోంది. ఇప్పుడు నవంబర్ 23 నుంచి ఆగస్టు 2026 2వ తేదీ వరకు కూడా తన యొక్క సొంత నక్షత్ర స్థితిలో స్వరాశిలో ఒక రకంగా కుంభం అనేటటువంటిది ఈ యొక్క రాహువుకి సొంత క్షేత్రము అని మనకి మన యొక్క శాస్త్రాలు చెప్తున్నాయి. అది శని యొక్క రాశి, మిత్రుడి యొక్క రాశి కూడా అవటము, అట్లాగే మన యొక్క ఈ యొక్క జోడియాక్లో కాలచక్రంలో విభాగంలో 11వ స్థానాన్ని సూచిస్తుంది. అంటే కర్కాటక రాశి వారు చాలా సున్నిత మనస్కులు, చలనత్వం ఎక్కువగా ఉంటుంది. వీరు ఒకసారి తీసుకున్న నిర్ణయం ఇంకోసారి ఉండదు. మరి వీరికి మానసికంగా క్షోభలు ఎక్కువగా ఉండే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. తల్లి యొక్క ఆరోగ్యం పట్ల చింతన ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి వీరి యొక్క తల్లి తరపు బంధువులు కావచ్చు, లేకపోతే వీరి యొక్క తల్లి పరంగా అనారోగ్యపరంగా కొన్ని వినకూడని మాటలు, ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. వీరు ఏదో రకమైనటువంటి కొన్ని ఆస్తి గొడవలు, జాయింట్ వ్యవహారాలు, అంటే వ్యాపారంలో వారు ఏ రకంగానైనా సరే అది ఆ జాయింట్ వ్యాపారంలో ఇద్దరు ముగ్గురుతో కలిసి చేసే వ్యాపారంలో తేడాలు వచ్చి, లేకపోతే వీరు తెలియకుండా సంతకం చదవకుండా సంతకం పెట్టడం ద్వారా కావచ్చు, ఎవరికైనా మాట నేనున్నాను అని మాట ఇవ్వటం ద్వారా కావచ్చు, లేకపోతే ఏదో రకమైనటువంటి ఒక వీడియో ద్వారా కావచ్చు, వీరు లేనిపోని చిక్కుల్లో పడి ఒక్కోసారి మృత్యు సంకటము అంటే ప్రాణానికి ఇబ్బంది కలిగే పరిస్థితి కూడా కలుగుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి ప్రయాణాల యందు వీరు మానసికంగా స్టెబిలిటీగా ఉండండి. తొందరపడి ప్రయాణాలు అధికంగా పెట్టుకోవద్దు. దాని ద్వారా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ యొక్క రాహువు శని ఇంట్లో ఉండి ఇటు సప్తమము అంటే 7వ స్థానము, ఇందాక చెప్పినట్లుగా వ్యాపారంలో కొన్ని నష్టాలు ఇబ్బందులు కలగటానికి, వారి మధ్య సఖ్యత లోపించడానికి, దాని ద్వారా డిప్రెషన్స్, అట్లాగే ఇది ఒక రకంగా చెప్పాలంటే భార్యాభర్తల స్థానాన్ని కూడా సూచిస్తుంది. కాబట్టి భార్యాభర్తల మధ్య ధన విషయంలో, ఆకస్మికంగా లాభ విషయంలో, కుటుంబ పరంగా ఏదో ఒక విషయంలో అస్పష్టతలు, అనుమానాలు, అవమానాలు, వీటి ద్వారా ఇరువుల మధ్య సఖ్యత లోపించటము, గొడవలు ఉధృతం కావటము, లేకపోతే ఒకరి యందు ఒకరికి అయిష్టంతో లేనిపోని అవసరం లేని మూడో వ్యక్తి ద్వారా వీరి యొక్క ప్రాణాలకి వీరే ముప్పు తెచ్చుకునే పరిస్థితులు ఎన్నో చూస్తున్నాం ఈ రోజుల్లో. కొంచెం జాగ్రత్తగా ఉండండి. భార్యని భర్త, భర్తని భార్య గౌరవించుకుంటూ మన జాతకంలో ఈ విధంగా కొన్ని దురదృష్టాలు నడుస్తూనే జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ దైవాన్ని ఆరాధించాలి, ఈ హోమాల్లో పాల్గొనాలి, ఈ పూజలు చేసుకోవాలి, ఈ రక్షలు కట్టుకోవాలి. ఇట్లా మన ధర్మాన్ని ఆచరిస్తూ వెళ్ళిపోయి కాపాడుకోవడమే తప్ప ఎవరో ఎక్కడి నుంచో వచ్చి ఎవరిని ఎవరు కాపాడుకోరు. ముందు మనల్ని మనమే సంస్కరించుకోవాలి. అప్పుడు ఏ రాహువు శని మన దగ్గరికి రారు. సంస్కరించుకుంటూ మనం హిందువులం, ఈ ధర్మంలో ఉన్నప్పుడు ఈ దైవాన్ని ప్రార్థన చేయడం ద్వారా మన మనసు కంట్రోల్లో ఉంటుంది. లేకపోతే ఏమంటే పంచభూతాలు మన యొక్క పంచేంద్రియాల్ని క్రష్ చేసేసి లేనిపోని ట్రాష్ వ్యవస్థలోకి నెట్టేస్తాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని ప్రమాదాలు, మృత్యుఘంటికలు కూడా ఈ కర్కాటక రాశి వారికి అకస్మాత్తుగా కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక గ్రహము అష్టమంలో ఉండే చాలా డేంజరు. ముఖ్యంగా ఈ రాహు లాంటి వాడు, శని లాంటి వాడు.
అలాంటిది ఈయన రెండు రాసులకి శనిలకి ఈయనే పోర్ట్ఫోలియో వహిస్తే వీళ్ళకి రావాలనుకున్న ఎల్ఐసి నుంచి డబ్బులు కావచ్చు, లేకపోతే రావాలనుకున్న గృహపరమైన డబ్బులు కావచ్చు, లేకపోతే ఎవరైనా కబ్జా చేసిన భూ వ్యవహారాల విషయంలో కావచ్చు, ఇవన్నీ వీరిని రకరకాల మడతలు పెట్టేసి ఇబ్బందులు పెట్టే పరిస్థితులు అయితే కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇందాక నేను చెప్పినట్లుగా కర్కాటక రాశి వారు స్ఫటిక శివలింగానికి తప్పకుండా 18 రోజులు మన్య సూక్తము, సర్ప సూక్తము, దుర్గా సూక్తంతో జపతపాదులని, అట్లాగే పారాయణతో కూడిన అభిషేకాలని, అట్లాగే అమావాస్య మినిమం 8 అమావాస్యలైనా సరే చండీ హోమాలో ఏదో ఒక హోమం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మా యొక్క పీఠంలో వీరు కర్కాటక రాశి వారు రాహు మహర్దశ అంతర్దశలు జరుగుతున్న వారు జాతకరీత్యా ఈ కొన్ని నక్షత్రాలు ఏవైతే ఇందాక చెప్పానో ఆ నక్షత్రాలు వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవసరం అనుకుంటే సంప్రదించండి. లేదా జన్మజాతక చక్రంలో ఇవి కనుక ఈ రాహు అనేవాడు పాజిటివ్గా ఉన్నట్లయితే కనుక, అంటే దానికి వేరే ఉంటాయండి, ఆ విధంగా ఉన్నట్లయితే మీకు ఆకస్మికంగా ఎన్నో ధనలాభాదులు, వ్యాపారంలో ఉన్నతమైనటువంటి వృద్ధి, లేకపోతే లేనిపోని ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి చక్కటి ఆరాధనాపూర్వకమైనటువంటి మంచి సమయానుకూలత కూడా మీకు కనిపిస్తుందని మీ జాతక చక్రం తెలియజేస్తే ఇవన్నీ పాజిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళైతే మటుకు తప్పకుండా సంప్రదించండి. పీఠానికి ఫోన్ చేసి దానికి తగ్గ అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని మీరు చేజిక్కించుకోండి. దుర్గాదేవి ఆరాధన, రాహుగ్రహ స్తోత్రాన్ని తప్పకుండా నిత్య దీపారాధన చేసి మిమ్మల్ని మీరు కాపాడుకోండి ఈ యొక్క ఆగస్టు 2, 2026 వరకు అని సూచన. ఓం దుమ్ దుర్గాయి నమో నమః.